ప్రభుత్వ ఆసుపత్రులలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను ఆదేశం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఇక ఆదేశించారు. 16 ఆగస్టు 2024 ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వైద్యాధికారులను ఆదేశించారు. శుక్రవారం మెదక్ జిల్లా తూప్రాన్లో సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇక క్యాజువాలిటీ, బ్లడ్ బ్యాంక్, ప్రసూతి ward, labour room, platelet machine, ICU, general ward, మిగతా డిపార్ట్మెంట్స్ ని పరిశీలించి వైద్య సేవలకు వచ్చిన పలువురితో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ స్కూల్స్లో ఎట్లున్నాయి ఫెసిలిటీస్ అవన్నీ అడిగితే కూడా వాళ్ళు మధ్యాహ్న భోజనం కానివ్వండి, స్కూల్లో శానిటేషన్ కానివ్వండి, అంతా కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో ఏం ఇష్యూస్ లేవని చెప్తున్నారు. బట్ అయినా కానీ అవి కూడా ఒకసారి నోట్ చేసుకున్నాము. సో అక్కడ కూడా పోయి ఒకసారి మళ్ళీ కూడా అవన్నీ కూడా కన్సర్న్డ్ మండల్ స్పెషల్ ఆఫీసర్స్తో కూడా ఒకసారి మళ్ళీ రీవెరిఫై చేపిస్తాము. అక్కడ కూడా ఏమన్నా ప్రాబ్లం ఉంటే కూడా అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాము. సో లాస్ట్లీ ఏంటంటే పబ్లిక్ మళ్ళీ ఒకసారి విన్నపం ఏంటంటే మీ చుట్టుపక్కల పరిసరాలంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలా, ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో చుట్టుపక్కలంతా కూడా పరిశుభ్రత పాటించడం, నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవడం, వ్యక్తిగత పరిశుభ్రత హైజీన్ అన్నది చాలా ఇంపార్టెంట్. చూసుకున్నట్టయితే ఏ విధమైన డిసీజెస్ అవన్నీ కూడా మనకి రావడానికి ఆస్కారం ఉండదు. సో ఇవన్నీ కూడా మీరు పాటిస్తారనేసి కూడా ఆశిస్తూ, మన జిల్లాలో ఎక్కడ కూడా అవుట్ బ్రేక్ ఏం లేదు. డెంగ్యూ కేసెస్ చాలా తక్కువ ఉన్నాయి, వేరే కేసెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది. ఏమన్నా ఇది వచ్చినా కానీ మనం హ్యాండిల్ చేయడానికి కూడా ప్రభుత్వ యంత్రాంగం, సో జిల్లా వైద్య యంత్రాంగం, సో హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళందరూ కూడా అందరు రెడీగా ఉన్నారు. సో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. Thank you.